ఒక ఫోటోషూట్ చేస్తే ఆ పోస్టర్స్ క్వాలిటీ వేరేలా ఉంటుంది. సో దానికోసం పర్టికులర్గా ఒక ఫోటోషూట్ ప్లాన్ చేసి షూట్ చేసాం. పోస్టర్ అంటే నాకు ఇంట్రెస్ట్, you know posters బాగుండాలి, సినిమా బాగుండాలి. నాకు టెక్నికల్గా you know I'm personally very interested in posters.
Race gurram, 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 race gurram.
Anil గారు మంచి విషయం ఏంటంటే కంటెంట్ లేదు ఉంది, ఈ సినిమా కంటెంట్ ఏంటి, ఆ కంటెంట్ని కరెక్ట్గా పోస్టర్స్ ద్వారా ఇదే ఈ మూవీ కంటెంట్ అనేది కన్వే చేసిన విధానం నాకు చాలా బాగా నచ్చింది.
ఆ పోస్టర్లో ఏవైతే ఎంత ఎనర్జీగా మీరు డిజైన్ చేశారో అంత ఎనర్జీ సినిమాలో కూడా ఉంటుంది. సో రియల్లీ మీకు అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే నా సినిమాలో ఏదైతే ఉందో అది కరెక్ట్గా పో పోస్టర్స్ మీదకి తీసుకొచ్చారు. ఇది out and out entertainer. So దీనికి మేజర్ ఇది ఇలా అవ్వడానికి మేజర్ రీజన్ బన్నీ. తను కనుక కోఆపరేట్ చేసి ఉండకపోతే మేము ఈ డిజైన్స్ చేసేవాళ్ళం కాదు. తను దగ్గర ఉండి టూ డేస్ మాతో ఉండి ఈ డిజైన్స్కి సహకరించినందుకు బన్నీకి thanks.
ఆపరేషన్ దమ్ము ఆపే మాస్ యాక్షన్ దిమ్మరగా not faction race gurram.
డిజైన్స్కి చాలా అప్లాజ్ వచ్చింది, నాకు చాలా ఎనర్జీ ఇచ్చింది. బిఫోర్ రిలీజ్ డిజైన్స్ వల్ల చాలా ఒక అటెన్షన్ క్రియేట్ అయింది. ఫోటోషూట్కి చాలా ఎంజాయ్ చేశాను నేను. So really I'm very happy.
They really uh, made it so bright and colorful.
Hey, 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 hey.